నమస్కారం, ARK media న్యూస్ కి స్వాగతం. ఎన్నికల ప్రచారం రోటిగూడ బీజేపీ 6/5/2024 రోజున రోటిగూడ గ్రామంలో బూత్ నెంబర్ 297, 298లో గల ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆ గ్రామ కమిటీ బీజేపీ బూత్ అధ్యక్షులు మేడా అశోక్, ఉప్పు రాజన్న, కార్యదర్శి నీరటి శ్రీనివాస్, తూముల లక్ష్మీనారాయణ, బూత్ కోఆర్డినేటర్ మేడ నరహరి, ఉప్పు సురేష్, ఉపాధ్యక్షులు భరతపు శ్యామ్ సుందర్, జీలపెల్లి గోపాల్, సభ్యులు సందా శ్రీనివాస్, పలే లచ్చన్న, ఓడేటి రమేష్, కోతం తిరుపతి, ఉప్పు సురేష్, ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు కుంట రమేష్, తూముల రాజారెడ్డి, ఉప్పు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అయిన గెడం నాగేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మరియు నరేంద్ర మోడీ గారిని అండగా నిలిచి దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ గ్రామ కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.